Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 4వ వచనము. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. ఈ ఉదయకాల సమయాన దేవుడు మనందరితో మాట్లాడుతున్న మాట, ప్రియ విశ్వాసి, నీ హృదయంలో అనేక విచారములు హెచ్చగా నీవు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? మనుషులను ఆశ్రయిస్తున్నావా? నీ బంధువులను ఆశ్రయిస్తున్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ఆయన యొద్దకు వచ్చి ఆయనతో నీ విచారాన్ని వ్యక్తపరిచినప్పుడు ఆయన నీకు కలిగిన భయములన్నిటిలో నుండి నిన్ను తప్పించి నీకు విడుదల దయచేస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరబడును గాక. ప్రార్థన. అత్యంత ప్రేమ, కృపా, కనికరం కలిగిన తండ్రి, అవును తండ్రి ప్రభువా, మనుషులు నమ్ముట కంటే, రాజులను ఆశ్రయించుట కంటే నిన్ను నమ్ముకుంటే మేలుని సెలవిచ్చిన గొప్ప దేవుడు ప్రభువా. ఇదిగో నాయన, మా విచారములు హెచ్చగా నీ యొద్ద గొప్ప ఆదరణ కలుగుతున్నందుకు నీకు వందనాలు ప్రభువా. మాకు సంతోషాన్ని దయచేయమని, నెమ్మది ఆశీర్వాదాన్ని మా కుటుంబాల్లో దయచేయమని నజరేయుడైన యేసు నామములో చిన్న ప్రార్థన అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you all. Thank you.